నమస్తే, welcome to leaders news. Rajampet పురపాలక సంఘం కార్యాలయం నందు మున్సిపల్ సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు, వారితో పాటు ఎంపీ, రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి గారు మరియు రాజంపేట మున్సిపల్ చైర్మన్ శ్రీ పోలా శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయా వార్డు కౌన్సిలర్లు, పురపాలక సంఘం కార్యాలయ అధికారులు పాల్గొన్నారు.
అతను ఎందుకు
వాళ్ళ అవసరమైనప్పుడు ఇవ్వకపోతే
ఆయన అవసరం కాదు. మీరు నా ఆర్ఐ పోస్ట్ ఎందుకు తీశారని అడిగితే మీరు తీస్తా నా ఇష్టం అని చెప్పి తీసిన తర్వాత వెళ్ళిపోయాడు. అడిగి మీరేం చేయాలి? ఒక ఆల్రెడీ తీసేసి తీసిన వాళ్ళు లేని వాళ్ళు ఎట్టిస్తారు? మీరు ఇప్పుడు తీస్తారా? మీరు రిజైన్ చేయాలా? నాకు చెప్పండి. ఇప్పుడే రాసి నేను వెళ్ళిపోతా. లేదురా, పనికిరాడు ఆ పిల్లోడు, పనికిరాడు ఇక్కడ. నేను లేదు, నేను ఏడే కూర్చుంటా, రిజైన్ చేస్తా. నాకు ఇటువంటి అధికారులు నా పెట్టుకుంటే ఇటువంటి అధికారులు ఇటువంటి అధికారులు ఎట్లా పెడతారా?
సరేనా? ఎన్ని ఎన్ని అన్నయ్య, ఎన్ని ఉన్నాయి మన కళ్ళ ముందర ఉన్నాయి.
లిస్ట్ ఉందా నా కాడ?
అధికారులు చేసుకోవాలి, పనులు చేసుకోవాలా? గత 4 ఏళ్ల నుంచి మన కౌన్సిల్ మన 17 తేదీకి 4 ఏళ్ళు అవుతుంది.
ఏంది?
ఈ స్టేట్ ఫండ్స్ ఏమొచ్చాయి, సెంట్రల్ ఫండ్స్ ఏమొచ్చాయి మనకు? మన సొంత నిధులు ఈసారి రిలీజ్ చేయాలని చెప్పేసి సభాముఖంగా కోరుకున్నాను నేను.
చెప్పు.